చూడండి సోదరులారా, ఇది రెండో సంవత్సరం పంట అనమాట సోదరులారా. అద్భుతమైన కాపు, మంచి పర్ఫార్మెన్స్, కాయ బరువు కానీ కాయ సైజులు కానీ సోదరులారా, వండర్ఫుల్ వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ సోదరులారా. చూడండి, అద్భుతం అన్నమాట. చూడండి సోదరులారా, మీకు ఫార్మర్ని కూడా చూపిస్తాను. చాలా బాగుంది. వండర్ఫుల్ సోదరులారా, మంచి క్రాప్ కాసింది, అమేజింగ్. ఎవరైనా ఇలా కాపు తీయగలరా? ఎవరైనా ఇలా కాపు పండించగలరా? ఒకసారి మీరు చెక్ చేసుకోండి సోదరులారా. అద్భుతమైన రిజల్ట్. స్కాచింగ్ అయితే ఉంది దీంట్లో, లేదని చెప్పొద్దు. కాకపోతే కొంచెం ఊజీ అటాక్, కాయకులుడు అని చెప్పాను సోదరుల ఫస్ట్ నుంచి మీకు ఇదనమాట. చూడండి, ఆకు అతుక్కొని ఉంటుంది, ఇలా తీసినప్పుడు కాయకులు ఉంటుంది అనమాట. సో ఇది నేను చాలా జాగ్రత్తగా గమనించండి సోదరులారా, ఇది ఒక ప్రాబ్లం అనమాట. కాయ సైజు చూడండి, అద్భుతం సోదరులారా, అద్భుతం అద్భుతం. టెక్నాలజీ పరంగా, సైన్స్ పరంగా వెళ్తే అగ్రికల్చర్ అనేది ఈ విధంగా. కమింగ్ సార్, అద్భుతం. ఇక్కడ లైట్ బ్రైట్ ఉంది సార్ ఇక్కడ కూడా. అమ్మా
100 రూపాయలకి
అమ్మేరా? సూపరు. ఏందన్నా
యూట్యూబ్కి సార్, యూట్యూబ్
పెట్టద్దా?
పెట్టాను.
యూట్యూబ్ అంటే అగ్రికల్చర్ ఛానల్, ఇది సినిమా ఛానల్ కాదు ఇది. మీలాంటి రైతులు బాగా చేశారని చెప్తాం, గొప్పగా బాగా చేశారు కదా. అదే అవి చెప్పాలని ఇప్పుడు మీకు మిమ్మల్ని పిలిచింది అడిగి. Wonderful sir, wonderful wonderful. ఇప్పుడు మనం ఏం కొట్టా మొత్తం చెప్పాలి.
ಡಬ್ಬಗಳು ಎಲ್ಲ ಇಲ್ಲ ನೋಡವನ.
ఉంటాయి అన్న చెట్టుకి? అన్న అన్న ఒక 20 కేజీలు ఉంటాయంటారా, 30 ఉంటాయా?
అంతా ఒక 25 30 రావచ్చు అంతే. 25.
అన్న 30 సూపరు.
30 కేజీలకి ఏమి మోసం ఉండదు సార్.
అమ్మా 30 వచ్చిందంటే, 30 వచ్చినాయి అంటే డబ్బు వచ్చినట్టు అన్న.
పర్లేదా?
అన్న 30 వచ్చినాయంటే డబ్బులు వచ్చినట్టే, ఏమంటారు? కానీ మనం మందులు ఇచ్చినాం ఈ అబ్బాయికి, మనం ఇయటం వల్ల బాగానే పనిచేసింది, కంట్రోల్ అయింది అంతే. అతను చెప్తే అది చాలు, ఇంకేం చెప్పాలి, అంతే కదా తమ్ముడు?
అంతే అంతే.
మమ్మల్ని పవన్ కళ్యాణ్, చిరంజీవి, నాగార్జున అవసరం లేదు. చూడండి సార్, గుల్లాక్ కే అని ఒక మందు దొరుకుతుంది సోదరులారా. అది కొట్టడం వల్ల ఏంటంటే ఈ కాడ చూడండి సోదరులారా, నేను మీకు ఇదే చెప్తుంది ఫస్ట్ నుంచి కూడా. ఈ గులాక్ కే కొట్టండి, కాడ సైజు పెంచండి, కాడను గట్టిగా చేయండి అని చెప్పేది. అందుకని చూడండి ఎంతలో కాయలు పడ్డా కానీ నిలబడుతున్నాయి చూసారా. దీని నుంచి మీకు చెప్పే సోదరులారా, కాయ కలర్ అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట. కాయ కలర్ని మనము చాలామందికి ఏంటంటే ఏ మందు స్ప్రే చేసుకోవాలి, ఏ మందు చేయకూడదు, ఇవన్నీ నాలెడ్జ్ లేదు మనకి. కానీ ఆ నాలెడ్జ్ని మనము తెలుసుకోనల్లా చేయాలి, లేకపోతే ఎవడన్నా చెప్తే డాక్టర్లు చెప్తాను వినాలి మీరు. మీకు అది కూడా తెలియట్లేదు కదా సోదరులారా, ఏం చెప్పాలి ఇంకా? రైతులు ఎలా పెడతారంటే చెప్పినా కానీ అర్థం చేసుకోవట్లేదు. సో చెప్పండి, ఎట్లా ఈ పంట ఎన్నోది చెప్పండి.
రెండే సార్ ఇది.
రెండోది ఎలా ఉంది మన ఈ దిగుబడి?
సార్ బాగుంది. మంచి మందులో
మేము ఇచ్చిన మందులు ఎలా ఉన్నాయి, పనిచేసినాయా?
పనిచేసిన సార్.
ఏ మందులు చెప్పండి ఒకసారి, దేని దేని కొట్టారు చెప్పండి మీరు ఒకసారి.
Sir Suryashakti 30 billion.
మేము ఇచ్చిన మందులు. Suryashakti,
Next
Suryashakti దేని దేని పనిచేసిందని చెప్తారు?
సార్ అది ఈ బ్లాక్ ఇది వస్తుంది కదా మచ్చ, డౌనీ, లేట్ డౌనీ, దానికి అంత మంచి ఇది బాగా పనిచేస్తుంది సార్ అది.
మచ్చలు, అవును, బాగా పనిచేసింది. మరి
అది డోసేజ్ 2.5 ml ఒక లీటర్కి. కలర్కి అంతా ఇచ్చిండారు. అది సార్ అది ఉండి చెప్తాను. 13-0-45 ಇವೆಲ್ಲ ಸೈಜ್ ಬರೋಕ್ಕೆ ನಮ್ಗೆ తెలుగు ಅಷ್ಟೊಂದು ಬರಲ್ಲ.
డ్రిప్ చెప్పు, మిక్స్ చేసి చెప్పు, ఏం పర్లేదు, భయపడగాక, రెండు చెప్పు.
ಸೈಜ್ ಬರೋಕ್ಕೆ 37-48 ಇವೆಲ್ಲ ಕೊಟ್ಟಿದ್ದೀರಿ.
తెలుగు కూడా కొంచెం కలుపు.
బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది.
బాగా వచ్చింది. సో ఇప్పుడు సూర్యశక్తి కాకుండా హ్యూమో అవుతుంది కదా, హిమో.
ఎకోయిమ్ 2 ml ಹೇಳ್ಕೊಳ್ಳೋಣ, గుల్లాక్ జింకు
స్వీట్ స్వీట్ ಮತ್ತು ರಂಗತ್.
స్వీట్, మెగాఫాలు, రంగత్, మధు మ్యాక్సిన్. ఇంకా నెక్స్ట్ చెప్తాను సార్, ఇవి అంతే. డబల్ ఫ్లోరైట్ ML, fruit rich, తిరిగా KMS fry ಮಾಡಿದ್ದೀರಿ సార్.
పెడతారా? కాదమ్మే, ఇప్పుడు మీకు ఏదైతే మేము ఇచ్చిన మందులు మీకు బాగానే పనిచేసినాయి, నీకు డాక్టర్ మీద నమ్మకం వచ్చిందిగా.
బాగా పనిచేసి
అంటే ఇప్పుడు డాక్టర్ అనే అంటే మేము ఇచ్చిన, అంటే మేము చెప్పిన సూచనలు, మేము ఇచ్చిన మందులతోనే నీ పంట ఇంత మంచిగా రావడానికి కారణమైంది, అంతేగమ్మా? అంతేగా?
బాగా మాకు బాగా పనిచేసింది. ఇచ్చింది మందులో బాగా పనిచే ఒక మందు పర్ఫెక్ట్ లేదు.
మీరు చెప్పినట్లు ఆ మందులన్నీ వాడాము, రారా మందులు వాడాము, బాగానే పనిచేసినాయి. ఓకే. ఎట్లా ఏడు దిగుబడి ఎలా, ఇప్పుడు దిగుబడి ఎలా వచ్చింది అనుకుంటున్నారు మీరు?
క్రాప్ పంట ఎక్కువ వచ్చింది సార్ ఈ సతి.
ఎంత వచ్చింది అనుకుంటున్నారు? ఎంత కేజీ?
ఒక కేజీ 120 ఇదే బాగా వచ్చింది.
మరి ఎప్పుడు అమ్ముతారు?
సేల్ అయిపోయింది. రేపు కటింగ్, రేపు కటింగ్.
సేల్ అయిపోయిందా? చెట్టుకి ఎన్ని కేజీలు వచ్చినాయి అంటారు?
చెట్టుకి ఒక 30 కేజీలు వచ్చింది సార్.
30 వచ్చినట్టు యావరేజ్.
30 వచ్చింది ఆవరేజ్.
30 25?
30.
30 అయింది. ఎకరాలంటే ఆల్మోస్ట్ 120 అంటే అప్పుడు ఎన్ని లక్షలు అయింది అప్పుడు?
సార్ ఇంకా కటింగ్ అయ్యి లేదా, రేపు కట్ చేస్తారు.
అదేనండి, ఆల్మోస్ట్ 20 lakhs plus మీకు బెనిఫిట్ వచ్చింది. సరే, రేపు కట్ చేయొచ్చు, ఏం పర్లేదు, రేపు చేయండి.
20 20
బట్ కాయలన్నీ సాటిస్ఫాక్టరీ అయినాయి. కాయలు అనేవి చాలా బాగానే వచ్చినట్టేగా, బాగా వచ్చినాయి.
బాగా వచ్చావు సార్, ఏమో బాగా వచ్చావు.
కాకపోతే అక్కడక్కడ సన్బర్న్ వచ్చింది. కానీ మీరు
అది ఎండకి రోజుకి
కానీ దాన్ని అంటే చాలా వరకు మీరు మనం ఇచ్చిన మందులతో మీరు దాదాపుగా సూచనలతో కంట్రోల్ చేశారు.
చేశారు.
బ్లైట్ కానీ, అంటే ఏదొచ్చినా కానీ బ్లైట్ కానీ, ఆంత్రాక్నోస్ కానీ, ఊజీలు కానీ, ఊజీలు కూడా ఉన్నాయి ఇక్కడ చూసాము, కాయకులుడు కానీ, అన్ని రకాల మందులు ఏంటంటే ఇప్పుడు మేము చెప్పినట్టు గుల్లాక్కే కానీ, హ్యూమో కానీ.
సో మనం ఇచ్చినట్లు గుల్లాక్ కే అనేది కాండం సైజు పెరగడానికి ఉపయోగపడ్డది నీకు బాగా.
గులక్కే ఓకే సార్, ఉపయోగపడింది సార్,
ఉపయోగపడ్డదా ఉపయోగపడలేదా? నెక్స్ట్ సూర్యశక్తి కానీ ఆ రెండు బాటిల్స్ కూడా ఉపయోగపడ్డాయి నీకు.
సూపర్ రిజల్ట్.
నెక్స్ట్ హై వచ్చేసి బాగానే ఉంది, కలర్ బ్రిక్స్ కూడా ఉంది.
సూర్యశక్తి డబల్ ಎರಡು ಸತಿ ಸ್ಪ್ರೇ ಮಾಡಬಾರ್ದು, సింగిల్ స్ప్రే.
ఆ, ఆ,
ಎರಡು ಸತಿ ಸ್ಪ್ರೇ ಮಾಡಿದ್ರೆ ಎಲೆಗೆಲ್ಲ ಉದುರೋಗ್ತವೆ.
ఆహా, ఆ, ఆ, ఆ,
సూర్యశక్తి మందు కదా, ఆ మందు డబల్ సతి స్ప్రే కొడితే ఆకలంతా ఉదిరిపోతుండవి.
అవును.
సింగిల్ స్ప్రే కొడితే సూపర్ రిజల్ట్, డబల్ కొడితే అది ఫుల్ ఉదిరిపోతుంది.
ఆ, ఆ. నిజమా? అంటే ఇప్పుడు రెండు కలిపి కొట్టమంటావా విరివిరి కొట్టమంటావా?
నిజం సార్, రెండు కాంబినేషన్ కొట్టాలి
రెండు కలిపి కొడితే మంచిది. ఓకే, నెక్స్ట్ ఎసోల్ కూడా పనిచేసిందా?
సార్. సూపర్
ఎసోల్ కూడా పనిచేసింది. స్వీట్ బాగా పనిచేసింది.
ఎస్ఓలో సూపరు, K20, KMS, మెగాఫాలో అద్భుతం, సూపర్.
కేఎంఎస్ పనిచేసింది బాగా. KMS మెగాఫాల్ అద్భుతంగా పనిచేసింది. కాయ కలర్ కానీ సైజులకు కానీ అద్భుతమైన పనిచేసింది.
సైజరు బాగుంది సార్.
సైజరు సైజర్ ప్లస్ కానీ ఇప్పుడు ఏ అయితే మనం ఇచ్చాము ప్లస్ సన్మన్కి సిలిక్ ఫర్టౌట్ ఇచ్చాము మనం, ఎకో హ్యూమ్ ఇచ్చాము, మెగాఫాల్తో కలిపి.
సిలికా ఫట్టును తిరగా సార్, నేను సిలికా ఫట్టు రెండు కోటాలు చేస్తుంది, బాగుంది. రాజనందిని అది ఫ్లవర్ టైంలో బాగా పనిచేస్తుంది సార్.
అవును, రాజనందన్ అది కరెక్ట్, అది బాగా పనిచేసింది. ఇప్పుడు అదే కాకుండా
తిరిగి
అవును కజు.
కాజు అది సన్బర్న్కి కొట్టాను, ఏం అట్లా 75 ఉంది రిజల్ట్, 100 100 ಇಲ್ಲ.
ఇప్పుడు కాదమ్మా, ఏదైతే ఇప్పుడు మనం చెప్పిన మందులు ఇప్పుడు మేమైతే మీకు ఏదైతే రిఫర్ చేసామో నువ్వు తెచ్చి కొట్టావో నీకు దాదాపుగా ప్రాబ్లమ్స్ అనేవి దాదాపుగా కంట్రోల్ అయింది. నువ్వు ప్రాబ్లమ్స్ నుంచి బయటపడిపోయావు, హ్యాపీగా పంట అమ్ముకున్నావు.
సార్.
నువ్వు సేమ్ నీకు ఒక డాక్టరు ఒక మంచి మందుల షాపు అంటే మందులు కానీ అందుబాటులో లేకపోతే నువ్వు ఇబ్బందులు పడేవాడేగా. నువ్వు లాస్ట్ టైం ఇబ్బందుల్లో పడి బాగా వచ్చి ఏడ్చినప్పుడు మాతో బాధపడినప్పుడు అన్న ఈ మందులు ఎట్ట ఇబ్బందులు ఉన్నాయంటే అప్పుడు మీకేం చెప్పాము, బాబు ఈ మందులు ఈ మందులు ఇక్కడ అంటే నువ్వు తెచ్చుకున్నావు, కొట్టావు, ఇడిచావు, మంచి అద్భుత రిజల్ట్ వచ్చింది.
పడతా ఉంటాను. తెచ్చి కొట్టాను, ఇడిచాను, బాగా రిజల్ట్ ఉంది, బాగా రిజల్ట్ ఉంది,
కానీ నువ్వు ఇప్పుడు ప్రజెంట్ హ్యాపీగానే ఉన్నావు, సార్ సేఫ్ అయిపోయినట్టు ఇప్పుడు ప్రాబ్లమ్స్ నుంచి.
హ్యాపీగా ఉన్నాను, సేఫ్ అయ్యి. లేదు లేదు
అంటే ఇవన్నీ నీకు ఎందుకు జరిగినాయి అంటే నువ్వు మంచి మందులు వాడి డాక్టర్ గారు చెప్పిన సూచనలు బట్టి ఫాలో చేసావు కాబట్టి.
సార్. మా తోటలో, మా సుత్తు తోటలోను ఆంధ్ర క్రాస్ వచ్చింది, నా తోటలో ఒక కాయ వచ్చింది లేదు.
అవును, అది ఎందుకంటే నువ్వు మందు వాడావు కాబట్టి, నువ్వు మందులు వాడావు కాబట్టి, డ్యూస్ వాడావు కాబట్టి కాదమ్మా, డ్యూస్ వాడావు, అన్ని వాడావు కాబట్టి నీకు రాలా, అంతేగా.
చూడన్నా ప్రామిస్, ಒಂದು కాయ ಬಂದಿಲ್ಲ.
డ్యూస్ అన్ని మందులు అన్ని మేము చెప్పిన ఏ మందులు నువ్వు కోర్స్ చేసావు కాబట్టి నీకు పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. లేకపోతే నీకు రిజల్ట్ రావుగా.
లేదు లేదు.
ఇంక చెప్పండి. సో ఇంకా దీనికి ప్రజెంట్ ఇంకా ఈ నెక్స్ట్ ఏంటి, దీనికి క్రాప్ ఏంది, ఏం చేయాలనుకుంటున్నారు నెక్స్ట్ దీనికి?
నెక్స్ట్ దీనికి రెస్ట్కి ఇస్తాము, అదే ఎరువులు వేస్తాము, తిరగా డ్రిప్లో ఇస్తాము.
అవును అవును అవును.
ఆమెటికి ఒక ಒಂದು ತಿಂಗಳು ఒక నెల ఇడిసిస్తాము.
ఓకే ఓకే
రెస్ట్కి ఇడిసేసి ఈ కొనలు కొనలంతా తీసేస్తాం.
ఓకే. సో ఇంకోటి, ఈ మందులు ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో ఇక్కడ అందుబాటులో మీకు ఎక్కడ కొనుక్కొచ్చుకున్నారు వెళ్ళి మీరు? అన్ని షాపుల్లో దొరికినాయి లేకపోతే ఏదైనా ఎక్కడన్నా?
లేదు సార్, నేను ఒకే షాపే మెయింటైన్ చేస్తా ఉన్నాను.
ఏ షాప్ మామూలుగా?
ఈడ చిన్నబళ్ళాపూర్ రోడ్ల బైపాస్లో రామగిరి అంటుంది,
ఆయన దగ్గర అన్ని మందులు లేవంటున్నాయి, అన్ని దొరుకుతున్నాయి మీ దగ్గర?
అన్న మా వాళ్ళు వేరే వాళ్ళకి దొరుకుతుందో లేదో నాకు తెలీదు, మాకి కరెక్ట్గా ఉంది.
కొంతమంది చెప్తున్నారు ఆయన క్రెడిట్ పెట్టడు, ఓన్లీ క్యాష్ చేస్తున్నారని చెప్పి చాలా మంది అటు పోవట్లేదని నాకు చెప్పారులేండి వేరే వాళ్ళు.
ఆహా,
సో ఏదైతే ఆయన దగ్గర కొన్ని మందులు దొరుకుతున్నాయి, అన్ని దొరుకుతున్నాయి అంటే మీరు ఇంత
దొరుకుతుండే అన్న. ఈవిడ ఇదేమంట నాకు ఈ కాంబినేషన్ కావాలంటే ఆయన దానికి దీనికి కాంబినేషన్ చేసి మాకు ఇస్తా ఉన్నాడు మందులో, నాకు రిజల్ట్ బాగుంది.
అదేలేండి అదేలేండి. సో ఓవరాల్గా ఏంటంటే మీకు కొంచెం అక్కడి నుంచి హెల్ప్ అంటే దాదాపు అన్ని మందులు దొరకటం వల్ల ఇవాళ మీరు సేఫ్ అయ్యారు. కానీ మందులు అయితే పనిచేసినాయి గ్యారంటీగా.
చేసిండావు సార్, చేసిండా.
Very good. So మీరు సైన్స్ నమ్ముతున్నారుగా మరి సోదరా, అప్పుడు సైన్స్ నమ్ముతున్నారుగా, డాక్టర్ నమ్ముతున్నారుగా.
నమ్ముతున్నాం సార్, నమ్ముతున్నాం, నమ్ముతున్నాం.
<laughs> డాక్టరు సైన్స్ లేని నువ్వు పండించలేవుగా.
లేదు లేదు లేదు,
ఒకప్పుడు నువ్వు ఎంత ఇబ్బందులు ఉన్నప్పుడు నిన్ను ఎవరైనా కాపాడారా? ఎవరు కాపాడలేదుగా.
ఎవరు లేదు సార్.
ఓన్లీ కెమికల్స్, పెస్టిసైడ్స్.
సార్ నేను ఓపెన్గా చెప్తాను, మా రైతులు ఎవరు నన్ను కాపాడలేదు, నన్ను చెప్పింది.
అవును, డాక్టర్ చెప్పాడు. ప్లస్ సో ఏదైతే మందులు తెచ్చావు, కొట్టావు, సూచనలు అందావు, ఇప్పుడు ఇంకేం ఏమనిపిస్తుంది ఇప్పుడు ఈ రైతులకి ఏం చెప్తావు ఇక్కడ నుంచి మీరు సూచన ఏం చేస్తారు రైతులకి?
మేము ఓ సతి పంట కింద ఈ సతి పంట బాగా వచ్చింది, కలరు షైనింగు అయిన సైజులో అంతా బాగా వచ్చింది. అవి నాకు మా డాక్టర్లు చెప్పింది చేశాను, అయితే మంచి రిజల్ట్ వచ్చింది.
మంచి రిజల్ట్ వచ్చినాయి. సో మీరు ఈ రైతులకి, మన రాబోయే రైతులకి ఇప్పుడు ఎవరైతే పంట అయిపోతున్నారో లేకపోతే కొత్త వాళ్ళు ఎవరైతే అగ్రికల్చర్లో వస్తున్నారో వాళ్ళకి మీరు ఎలాంటి సూచనలు ఇవ్వగలుగుతారు మీరు?
మేము మా డాక్టర్ కాంటాక్ట్ చేయండి, మా డాక్టర్ ఇట్లా ఇట్లా మందులు రాసిస్తారు, ఆ మందుల్ని తీసుకొచ్చి కొట్టండి, మంచి రిజల్ట్ ఉంది.
అంటే మీరు మంచిగా డెవలప్ అయ్యి బాగుపడి మీరు ఈ మాటలు బయటికి చెప్తున్నారు అంతేగా.
కరెక్ట్, నమ్మారు సార్, నమ్మినాం.
సో మీరు నమ్మారు కాబట్టే మీరు ఇతన్ని నమ్ముకోండి, బాగుపడతారు. అంటే ఈ మందులైనా కానీ మీకు ఎవరైతే మందులు ఇచ్చారో వాళ్ళు కానీ ఎక్కడైతే మందులు దొరుకుతున్నాయో వాళ్ళందరినీ ఏంటంటే మీరు కాంటాక్ట్ ఇవ్వండి, అడ్రస్ ఇవ్వండి. ఎవరన్నా మీలాంటి వాళ్ళు ఎవరన్నా మంచి మంచి యంగ్ ఫార్మర్స్ ఎవరన్నా రైతులు ఉంటే మటుకు ఏదైనా కావాలంటే నన్ను ఎవరైనా కాంటాక్ట్ చేసినా కానీ నేను మళ్ళీ ఆయన ఎవరు ఎక్కడైతే దొరికితే అక్కడ వాళ్ళ రిఫరెన్స్ చెప్తాను అంతేగా.
ఓకే సార్, ఓకే
సో ఇంకా వేరే ఇంకా ఏంటి, ఇంకా మొత్తం ఇంకే నెక్స్ట్ ఇయర్ ఇదే కంటిన్యూ చేస్తారా, వేరే ఏమన్నా ఇంకొక ఎక్స్పాండ్ చేసుకుంటారా పంటను ఏమన్నా?
సార్. సార్ ఇంకా ఇది ఇంకా డెవలప్మెంట్ చేయాలా, చేస్తాము. మీరు చెప్పండి సార్, మేము ఇంకా ఇంకా బాగా పండాల, బాగా పండి ఇంకా ముందరకు పోయి మీరు చెప్పిస్తే మేము సూచన ఇస్తే ముందుకు పోతాం మేము.
బాగా పండాలి, ఇంకా ఎట్లా ముందు పోవాలి సూచనలు ఇస్తే ఓకే. సో ఇప్పుడు ఏదైతే ఫైనల్గా నీకు పంట వేయటానికి సంతోషంగానే ఉన్నావు,
సంతోషంగా ఉన్నాం సార్,
సో ఓవరాల్గా హ్యాపీ.
హ్యాపీ సార్. నాకేమి పంట దీంట్లో ఏమి
ఇందులో వచ్చిన మెయిన్ కష్టాలు ఏమనిపించింది నీకు స్టార్టింగ్లో?
స్టార్టింగ్ సార్ నాకు కష్టాలు ఏం రాలేదు సార్ ఫస్ట్. ఇంకా మీరు చెప్పారు కదా ఇటు ఇట్లా మెయింటైన్ చేసుకోంపు అంట, నేను అట్లే మెయింటైన్ చేశాను.
స్టార్టింగ్లో అవును అవును
అది నాకేమో బాధ అనిపించలేదు, నాకు ఈ బాధ
అవును. అంటే పెట్టుబడి లేదా వెనకాల నువ్వు పెట్టుబడి ఎంతైనా పెట్టావు, ఎంత అయిందమ్మా ఎకరం, ఎంత అయింది ప్రజెంట్ ఓవరాల్గా?
లేదు సార్. ఎంత కావాలి సార్? నేను కూడా సార్ అంటే టోటల్ వేసిండాను నేను. మా ద్రాక్ష ఉంది, అలా సార్ దీనికి ఒక 3 లక్షలు
దీనికి రఫ్లీ రఫ్లీ 3 లక్షలు అయింది ఖచ్చితంగా అయింది.
అవుతుంది.
అన్నీ కలుపుకొని ఒక 5 వేసుకో.
ఆಯ್ತು సార్, 5 లక్షలు అయింది సార్.
మరి ఆవార నీకు 5-5 పోయినా కానీ నీకు మంచిగా అంటే 2 ఎకరాలు 5 లక్షలు అయితే ఎకరానికే 2 అంటే మంచిగా వచ్చిందా కానీ నీకు దాదాపుగా ఆల్మోస్ట్ ఇప్పుడు 16-17 లక్షలు క్యాష్ వచ్చినట్టు చేతికి అన్ని బాగా.
2 ఎకరాలు 5 లక్షలు వచ్చింది సార్. Okay sir.
నీకు కలర్ బాగా వచ్చింది. ఈ మందులన్నీ వాడటం వల్ల నీకు కలర్ వచ్చింది, బ్లైట్ లేదు, విల్ట్ లేదు.
విల్ట్ లేదు
దాదాపుగా కాయ సైజులు కూడా అద్భుతంగా వచ్చినాయి. కాయలు నీకు టాప్ ఎంత ఉన్నాయి ఇక్కడ? 550 అంత
సార్. 700 అంటే ఇదే
700 కూడా నీకు సైజులు ఉన్నాయి దాదాపుగా.
700 సైజులు ఉన్నవి.
సో ఈ మందులు అనేవి సోదరులారా, మన తమ్ముడు చెప్పినట్లు దయచేసి మీరు కూడా ఏంటంటే ఆ మందుల్ని మీకు రెఫర్ చేస్తాను సోదరులారా, మీరు వాడండి. ఎందుకంటే ఇవి మేము చూసి చేసి కరెక్ట్గా వస్తేనే మేము మన యొక్క ఫార్మర్స్కి కానీ మన ఫార్మర్స్ కమ్యూనిటీకి మేము నార్మల్గా ప్రమోట్ చేస్తూ ఉంటాం సోదరులారా. రైతు అనేవాడు అంత గొప్పగా చెప్తున్నాడు కాబట్టి దయచేసి మీరు కూడా ఈ మందులు వాడండి సోదరులారా. మీరు కూడా మంచి రిజల్ట్ తీయడానికి ఆస్కారం ఉంది. చూడండి సోదరా, కలర్లు బాగా వచ్చినాయి. మనం ఏంటంటే ఇప్పుడు అతను ఆల్రెడీ హార్వెస్టింగ్ చేసే టైం కాబట్టి ఒకసారి ఆయన మీకు పరిచయం చేద్దాం, ఆయన ఏం చెప్తారో మీరు వినండి అని చెప్పి ఈ విధంగా మీకు ఒకసారి అతని ఫేస్ చూపిస్తున్నాను సోదరులారా. సో దయచేసి మీరు ఈ మందులు ఏవైతే ఉన్నాయో నేను మొత్తం లిస్ట్ అవుట్ చేస్తాను, దాని ప్రకారం మీరు ఇష్టం ఉంటే వాడుకోండి సోదరులారా, సరేనా? ఇంకేం చెప్తారు సోదరు? ఇంకేంటి ఇంకా ఇంక చెప్పండి ఇంకేంటి విషయాలు.
సరే అంతే సార్, ఇంకేం లేదు
సో ఈ కడ్డీకి స్ట్రాంగ్ అంటే ఇంకేం వాడావు?
సార్. ఇది ఒకటే పంటే కాదు సార్.
ఫర్టిలైజర్స్ ఏమి ఇచ్చావు చెప్పమ్మా?
60-20, 37-37, SOP, 13-045, 37-28 అన్న.
ఈ కడ్డీ గట్టి కట్టడానికి ఏం వాడావు? కడ్డీ, ఈ కడ్డీ ఉంది కయ్యా, ఇది కడ్డీ అనేది గట్టి పట్టడానికి ఏం వాడావు? దీనికి కడ్డీ గట్టి పట్టడానికి ఏం వాడావు?
ఉల్లెక్కే
గుల్లాకు. గుల్లాకు అనేది అద్భుతంగా పనిచేసింది సోదరులారా.
సూపర్గా
మనం ఆంధ్ర, తెలంగాణ, ఈవెన్ కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర ఎక్కడ రైతులు నేను చెప్తున్నా సోదరులారా, దయచేసి తమ్ముడు చెప్పినట్టు గులాక్ కే అనేది అద్భుతంగా పనిచేస్తుంది సోదరులారా, సూపర్గా ఉంటే పని సోదరులారా.
సూపర్గా ఉంది సార్ రిజల్ట్.
ఫస్ట్లో పాప మనోడు ఏంటంటే చాలా ఇబ్బందులు పడి ఈ తాళ్ళు కట్టుకునేవాడు. ఈ తాళ్ళు కట్టి కాయ బరువు చాలా బాధపడుతూ వచ్చేవాడు. సో దానికి మనం ఏంటంటే రెమెడీలుగా ఈ మందుని రిఫర్ చేయటం వల్ల ఏంటంటే ఇది కొట్టడం వల్ల మీరు చూడండి సోదరులారా, కాడు యొక్క చూడండి సోదరు ఎంత గట్టిగా చూడండి సోదరులారా, ఎంత అద్భుతమైన కాడు ఉంది చూడండి సోదరులారా, సూపర్ అనమాట. సో ఈ విధంగా ఏంటంటే మనకి కాడ చూడండి, కాడ ఎంత గట్టి, చాలా గట్టిగా ఉంది సోదరులారా.
ఇలా ఉంది, గట్టిగా ఉంది సార్. సార్ ఆడుకోదు, ఆడిపోదండ ఆడు కంబి కట్ అయ్యింది, వెయిట్కి కంబి కట్ అయ్యింది, నిలుచుకొని ఉంది ఇక చెట్టు
రండి రండి రండి, చూపిద్దాం, చూద్దాం రండి సోదరులారా, చూపించండి అమ్మా, మన రైతు సోదరులకు చూపించండి. సో ఎనీవే ఫైనల్గా ఏంటంటే మీరు సైంటిఫిక్ వేలో పోతేనే మనం అగ్రికల్చర్ అనేస్తాం. ఈ పిండి గిండి ఏమైనా వేసావా?
సార్. ఇది
అమ్మా పిండి వేయొద్దు, పేడ వేయొద్దు, ఎరువు వేయకూడదు, గేదెలు ఆవులు ఏగాకు. కసువు ముందు కొట్టావా?
లేదు, కొట్టలేదు నేను.
కొట్టలేదు. పిండి ఒకటేసి తప్పు చేసావు, అందుకని నీ కాయలు లైట్గా పగులుతున్నాయి. నేను చూసాను ఆల్రెడీ కాయలు పగులుతున్నాయి, కాయలు పగులుతున్నాయి.
పగిలింది పగిలింది.
ఇదిగో ఇగోమ్మా, ఇట్రాయా ఇట్రా తమ్ముడు, చూడండి కాయలు పగులుతున్నాయి ఆల్రెడీ.
రండి సార్, ఇలా పగిలింది అవే చూసింది సార్.
సో అందుకని నీవు
గులాబ్ ప్లస్ ఇక చూడండి, కంబి కట్ అయింది చూడండి, బాగా నిలుచుకొని ఉంది చెట్టు.
వస్తున్నాయి. చూడండి సోదరులారా, మన ఈసీ ఇంబ్యాలెన్స్ కావటం వల్ల సోదరులారా మనోడి కాయలన్నీ ఇట్లా పగిలిపోతున్నాయి చూడండి. అయినా కానీ ఇతను పాపం చివరికి కాపాడుకున్నాడు మనం చెప్పిన మందులు రిఫర్ చేయటం వల్ల. సో దయచేసి సోదరులారా టెక్నాలజీ వైపు నడవండి, టెక్నాలజీతోనే ఉండండి. సో ఈ రైతు అనేవాడు ఏంటంటే ఒకనొక టైంలో ఈ చెట్లు నరికేద్దాం అనుకున్నాడు, అంతేకమ్మా? ఒకనొక టైంలో చెట్లు నరికేద్దాం చెప్పావుగా, కానీ చెట్లు నరికేస్తా అన్నావుగా.
చెప్పాను, మీకే చెప్పాను కదా సార్ నేను.
అవును అవును. సో మనం ఏమనంటే కాదు కాదు నాన్న, ఇంకేదో ఉంది దీన్ని చేయాల్సింది, ఇట్లా చేయటం వల్ల ఏంటంటే మనకి కొంచెం
పంట పోయి అంతే చెప్పిడుస్తుంది వచ్చి నేను.
అవును. సో ఓవరాల్గా నీకైతే సైన్స్ అయితే మనమైతే మనం చెప్పిన మాటల
ఇగో సార్ చూడండి సార్, ఇది గులాబ్ ప్లస్ కొట్టినాం కదా, స్టమ్ ఎట్లా బాగుంది చూడండి, బాగా వచ్చింది.
సూపర్ సూపర్ బాగా వచ్చింది, చాలా చాలా బాగా వచ్చింది.
కంబి కట్ అయ్యింది, కంబి కట్ అయితేను కంబి కట్ అయ్యింది.
అవును, అదేలే ఇది కట్ అయిపోయింది. కరెక్ట్ అది.
స్టమ్లో అట్లే కాయ కిందకి పడిండలేదు, అట్లే ఆడే ఉంది,
అవునవును, సూపర్ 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 సూపర్. అంటే ఏ బాగా చేసే వర్క్ కూడా నువ్వు చెప్పినా కాకుండా అంటే కసువు ముందు అయితే కొట్టలేదు.
కొట్టిండలేదు, ఇప్పుడు కొట్టిండలేదు.
ఒక పిండి అయితే వేసినా ఆ పిండి వల్ల నీ కాయలు కూడా పగులుతున్నాయి. పిండి కూడా వేయొద్దు ఈసారి ఇంకా, అంటే మీరు రాతలకి వేసేసావు ఆల్రెడీ. కాయలు ఎంత వచ్చినాయి చెప్పావు నన్ను మామూలుగా ఈసారి నువ్వు ఎంత కొలిచావు? ఇవి ఎంత ఉన్నాయి? ఇవి కాయలు ఎక్కడ ఉన్నాయి ఎక్కువ?
రండి సార్, రండి రండి.
చూడండి సోదరులారా ఎట్టున్నాయి కాయలు, అద్భుతం సోదరులారా. ఎవడన్నా పండించగలరు ఇలాంటి కాయలు? ఓపెన్ ఛాలెంజ్ సోదరులారా, అద్భుతం సోదరులారా, అద్భుతం. వ్యవసాయం అనేది తమాషాగా సోదరులారా.
ಅದು ಬತ್ತನೆ ಕಾಣಿಸ್ತದೆ ಒಳಕ್ಕ.
వావ్ సోదరులారా, ఇది ఓపెన్ ఛాలెంజ్ సోదరులారా. తమ్ముడు ఇది ఒకసారి చూపించునా ఇట్రా. ఇది ఎన్ని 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 గ్రాములు ఉంటుంది అంటాను?
ఇది 700 750
850 ఉంటుంది స్వామి ఇది సోదరులారా. 850 కాయ సోదరులారా. ఇది మీరు చూడండి దయచేసి చూడండి. దానిమ్మ అనేది ఎవడి కోసం ఉండదు సోదరులారా. రైతు అనేవాడు తలుచుకుంటే సరైన ఫర్టిగేషను, సరైన పెస్టిసైడ్స్, సరైన ఫంగిసైడ్స్, సరైన గ్రోత్ ప్రమోటర్స్, సరైన కలర్ మిక్సర్స్ కనుక కలుపుకుంటే సోదరులారా వ్యవసాయం అనేది ఏం పెద్ద డిఫికల్ట్ కాదు సోదరులారా.
వస్తుంది
దయచేసి అర్థం చేసుకోండి సోదరులారా. చూడండి కాయ ఒకటి ఎంతలా వచ్చినాయి. రైతు నాకు పిలిచి తీసుకెళ్ళి చూపిస్తున్నాడు. అద్భుతం అద్భుతం అద్భుతం, సూపర్. సో గెలిచాము మీరు.
సార్. ఈ సేమ్ ఇదే కాయి ఈడుండే ఎవరో పిక్కం పోయిండ.
అవును, పర్లేదు, ఏముందిలే కానీ ఒక కాయ రెండు కాయలు పెక్కిపోతే ఏం కదలే కానీ. సో ఏదైతే తమ్ముడు హ్యాపీ ఫీల్ అయ్యావు అంతేగా. సో నువ్వు మమ్మల్ని నమ్మినారుగా, మా మందులు నమ్మినవుగా.
హ్యాపీగా ఉన్నాను సార్, నమ్మినా సార్ నేను.
సో నలుగురికి ఏంటంటే ఇలాంటి మందులు వాడమని నేను కూడా ప్రమోట్ చేస్తాను. ఎందుకంటే నేను కూడా దాదాపుగా సాటిస్ఫై అయ్యాను. కొన్ని రకాలు ఏంటంటే సన్బర్న్ అవి ఏంటంటే ఇంకా కొంచెం బాగా చేయాల్సింది, నువ్వు ఇంకా కొన్ని చేయాలి బాగా. సో ఎనీవే చివరి మూమెంట్లో కొట్టా కాబట్టి అయిపోయింది.
సన్బర్న్ ఏమైందంటే చిగురు రాలేదు సార్.
అదే అదే తెరసూబేలుగా చిగురు అంటే చిగురు మరీ లేకుండా ఉన్నాయి.
సపోజ్ ట్రస్కి పోయిండే, ఆ ట్రస్కి పోయినా ఇంత రెడీ చేసిండాను, చెట్లే పీకేయాలంటున్నాను నేను.
అబ్బో
అన్న తోట ఒల్టైత్ డాక్టర్ నిమ్ಗೆ ಹೇಳಿದ್ನಲ್ಲ, తోట వెళ్ళిపోయా, తోట వెళ్ళిపోయా, ఏమిటికి అయ్యలేదు, ఏం చేసేదంటే వచ్చి నీతో ఏడ్చుకోను కదా.
అవునవును, అవునవునవును, అవునవును, అవునవును, అవును. చెప్పు చెప్పు, కరెక్ట్ అదే. ఎనివే తమ్మి, నువ్వు హ్యాపీగా బాగుపడ్డావు చాలు.
అవునా
సో మనం ఇంకా నెక్స్ట్ క్రాప్ కూడా మనం హ్యాపీగా వెళ్దాం నాన్న. ఓకే, సరే నాన్న మరి.
అవును సార్, అవును సార్, ఓకే.
చలో సోదరులారా, చూడండి సోదరులారా, పంటలు అనేవి ఎవరైనా చేయొచ్చు సోదరులారా.
చూడు సార్, ఈ ప్లేస్ ఆవిడ చెప్తుంది కదా ముందు, దీనికి ఒక రెమ్మంకి ఒక దారం కట్టిండలేదు, ఒక కట్టు కట్టిండలేదు, బాగా అట్లే ఒక 20 కాయలు ఉండవే, ఏమి ఒకే ఒక ఇదేం లేదు,
అవును అవును అవునవును. <laughs> తాడు లేకుండా కింద పడిపోవాలి. చూసారా ఎంత గట్టిగా ఉందో చూడండి, ఇది చూడండి సోదరులారా, అద్భుతం సోదరులారా.
గట్టిగా ఉంది.
సో మరి ఎప్పుడు రేపుకి వస్తారా కాయలు?
రేపు కటింగ్ సార్ అయిపోయింది.
కట్టి చేయండి. సో రేపు కలుద్దాం మనం, సరేనా? okay తమ్మి, జాగ్రత్త మరి, కలుస్తాను మళ్ళీ.
Okay sir, thank you. Okay, thank
సో నెక్స్ట్ మరి రెస్ట్ కటింగ్ అన్నీ చూడండి, దాన్ని చేయాలిగా మరి ముందు.
you. Rest cutting ముందులో మీరే చెప్పాలి సార్.
చెప్దాం, అన్నీ చెప్దాం, సేమ్ అయ్యే పడదాం నాన్న, వేరే ఎందుకు? మీరే కదా నలుగురు చెప్పండి, మన రైతులను మనం బాగు చేయాలి.
సార్ నేను అందరికీను నేను లేదు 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 సార్, లేదు.
ఇప్పుడు మేము డబ్బులు అయితే తీసుకోలేదు తమ్ముడు, డబ్బులు ఏం తీసుకోలేదు, డబ్బులు తీసుకున్నా, డబ్బులు ఏం తీసుకోలేదుగా, ఫ్రీగానే చేశాంగా. అంటే
నేను అందరికీ అడ్వర్టైజ్మెంట్ ఇస్తూ ఉన్నాను.
మా గురించి చెప్పండి,
నెక్స్ట్ ఈ రెస్ట్ కటింగ్ ఇంకా
మళ్ళీ చెప్పండి, మన గురించి నలుగురు చెప్పండి, మేము నలుగురు హెల్ప్ చేస్తూ ఉంటాం. రైతు బాగుంటే అందరం బాగుంటాం. చూడు ఎంత బాగా కాయలు తీసావో. మందులు కరెక్ట్ పనిచేయాలి అంతేకమ్మా. మందులు పనిచేసాయి కాబట్టి నువ్వు ఇట్లా ఉంది. మేము ఎన్ని చెప్పినా కానీ ఒక్కోసారి మందులు పనిచేయకపోతే కూడా మేము చెప్పినా వేస్ట్ కదా నాన్న. సో overall
లేదు సార్, నాకు ప్రతి మీరు ఇచ్చిండ, మీరు మెయింటైన్ చేపించిండ మందులో ఒకటి కూడా నాకు ఫైల్ అయ్యిండలేదు.
very good, very good. చాలు, ఆ మాట చాలు, ఆ మాట చాలు తమ్మి, ఆ మాట చాలు.
ఒకటి ఫైల్ అయ్యిండలేదు సార్, ఒకటి మాకు ఫైల్ అయ్యిండలేదు.
Thank you తమ్మి, సూపర్ నాన్న. ఓకే,
బాగా వచ్చింది సార్ పంట మాకే.
సరే నాన్న, మరి రేపు కలుద్దాం. Okay, bye bye bye, take care.